ఆగండి ఆగండి, బాలయ్యబాబు గారి ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్ అయితే తెలిసింది. బాలయ్య గారి సమరసింహారెడ్డి మళ్ళీ రీ రిలీజ్ అయితే చేయబోతున్నారు. ముందుగా ఈ మూవీ విషయానికి వస్తే ఈ మూవీలో హీరోగా బాలకృష్ణ గారు అలాగే హీరోయిన్గా సిమ్రాన్ అయితే నటించారు. ఈ మూవీ నైన్టీన్ నైన్టీ నైన్లో అయితే రిలీజ్ అయింది. ఈ మూవీని బి గోపాల్ గారు అయితే దర్శకత్వం చేశారు. ఇంకా సమరసింహారెడ్డి మూవీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బాలయ్యబాబు అభిమానులకు ఎప్పుడు మర్చిపోలేని సినిమా ఇది. అప్పట్లోనే రికార్డులు చెల్లా చెదురు చేసేసింది. అప్పట్లో మనకు ఓ మంచి ఫ్యాక్షన్ మూవీ చెప్పాలంటే ఖచ్చితంగా ఫస్ట్ మూవీ గుర్తుకొచ్చేది సమరసింహారెడ్డి. మరి ఈ మూవీలో డైలాగుల గురించి చెప్పాలంటే ఒక్కొక్క డైలాగ్ బాలయ్యబాబు గారి అభిమానులకు మరింత బూస్టప్ అయితే ఇస్తుంది. సాంగ్స్ కూడా ఈ మూవీలో ఇచ్చి పాడేశారు అంతే. ఈ మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అయితే ఈరోజు అనౌన్స్ చేశారు. అది ఎప్పుడో కాదు, మార్చి సెకండ్ అయితే ఈ మూవీ రిలీజ్ డేట్ కన్ఫర్మ్ చేసేశారు. మరి ఈ న్యూస్ విన్నాక బాలయ్యబాబు గారి అభిమానులు ఫుల్గా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ మూవీ థియేటర్లో అయితే రిలీజ్ కాబోతుంది. ఈ మూవీని థియేటర్లో చూడడానికి అయితే నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్ అయితే ఉన్నాను. మీలో ఎంతమంది మార్చ్ సెకండ్ సమరసింహారెడ్డి మూవీకి వెళ్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.